ఈనాటి, అంటే 25th September నాటి అనాలిసిస్ను మీకందిస్తున్నవారు Coldwell Banker Sutra Property, Hyderabad. నమస్కారం. హైదరాబాద్లో ఈ రోజు జరిగిన కొన్ని ముఖ్యమైన విషయాలు రేపటి మన ప్రాపర్టీ మార్కెట్ మీద ఎలాంటి ప్రభావం చూపించబోతున్నాయి, అసలు ఈ రోజు న్యూస్ రేపటి Real Estate ట్రెండ్స్కి ఎలా దారితీస్తుందో ఈ రోజు అనాలిసిస్లో చూద్దాం. సరే, ఒక సిటీ గ్రోత్కి అత్యంత కీలకమేంటి? ఆఫ్ కోర్స్ దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా కనెక్టివిటీనే కదా. సో ప్రస్తుతం హైదరాబాద్లో జరుగుతున్న కొన్ని పెద్ద ప్రాజెక్ట్స్ మన నగరం ఫ్యూచర్ని ఎలా తీర్చిదిద్దబోతున్నాయో ఓసారి చూద్దాం. ఇప్పుడు మనం రెండు చాలా ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడుకుందాం. చూడ్టానికి రెండు కనెక్టివిటీకి సంబంధించినవి అయినా వాటి స్కేల్ చాలా వేరు. ఒకటి హఫీజ్‌పేట్ స్టేషన్ రీడెవలప్మెంట్ లాగా లోకల్ సబర్బన్ కమ్యూట్కి బూస్ట్ ఇస్తుంది. రెండోది సికింద్రాబాద్ ఎలివేటెడ్ కారిడార్ లాగా సిటీ సెంటర్ని నేరుగా ఓఆర్ఆర్తో కలుపుతూ ఒక ఆర్టీరియల్ లింక్గా పనిచేస్తుంది. సో ఒకటి రోజువారీ ప్రయాణాన్ని సులభం చేస్తే, ఇంకొకటి ఏకంగా సిటీ స్వరూపాన్నే మార్చేయగలదు. ఫస్ట్ ఈ నంబర్ చూడండి, 29.2 కోట్ల రూపాయలు. దేనికంటారా? అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్లో భాగంగా హఫీజ్పేట్ రైల్వే స్టేషన్ని పూర్తిగా మార్చడానికి ప్రభుత్వం కేటాయించిన ఫండ్ ఇది. జస్ట్ ఇది ఒక ఫిగర్ మాత్రమే కాదు, ప్రతిరోజు ఆ స్టేషన్ని వాడే వేల మంది ప్రయాణికులకి మెరుగైన సౌకర్యాలు అందించడానికి పెడుతున్న ఇన్వెస్ట్మెంట్. ఓకే, ఇందాక చూసింది చిన్న నెంబర్ అనుకుంటే ఇప్పుడు చూడండి ఈ ఫిగర్, 3,619 కోట్లు. ఎస్, మీరు విన్నది కరెక్టే. పారడైజ్ నుండి షామీర్పేట్ వరకు రాబోతున్న ఎలివేటెడ్ కారిడార్ కోసం కేటాయించిన మొత్తం ఇది. ఇందాక మనం మాట్లాడుకున్న హఫీజ్‌పేట్ స్టేషన్ బడ్జెట్తో పోలిస్తే ఇది దాదాపు 100 రెట్లకు పైనే. హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఎంత భారీగా ఫోకస్ పెడుతున్నారో చెప్పడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. సరే, ఈ ప్రాజెక్టుల వల్ల మనకు కలిగే లాభం ఏంటి? అసలు దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది? వెల్, ఫస్ట్ థింగ్, హఫీజ్‌పేట్ స్టేషన్ని వాడే సుమారు 9,000 మందికి డైలీ కమ్యూట్ చాలా ఈజీ అవుతుంది. ఇక సికింద్రాబాద్ నుండి ఓఆర్ఆర్కి వెళ్లే టైం అయితే సగానికి సగం తగ్గిపోతుంది. అండ్ Real Estate point of వ్యూలో మోస్ట్ ఇంపార్టెంట్ విషయం, ఇలాంటి కారిడార్లు వచ్చినప్పుడు వాటి చుట్టుపక్కల ఉండే ఏరియాల్లో ప్రాపర్టీ వాల్యూస్ పెరగడం ఖాయం. దీనికి తోడు సిటీలోని మెయిన్ జంక్షన్లలో ట్రాఫిక్ జామ్స్ కూడా తగ్గుతాయి. చూడండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బావుంటే ఆటోమేటిక్గా పెద్ద పెద్ద కంపెనీలు అట్రాక్ట్ అవుతాయి. ఇది సింపుల్ లాజిక్. సో ఈ డెవలప్మెంట్స్ చూసి గ్లోబల్ కంపెనీలు హైదరాబాద్ మీద ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాయో చెప్పే ఒక పెద్ద న్యూస్ ఇప్పుడు చూద్దాం. ఇది నిజంగా ఒక బిగ్ న్యూస్. అమెరికాకి చెందిన ఫార్చ్యూన్ 100 కంపెనీ, అంటే వరల్డ్లోని టాప్ కంపెనీల్లో ఒకటైన హెచ్సిఏ హెల్త్ కేర్ హైదరాబాద్లో వాళ్ల ఫస్ట్ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ పెడుతోంది. దానికోసం వాళ్ళు పెడుతున్న ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్ $75 మిలియన్. ఇది జస్ట్ డబ్బు మాత్రమే కాదు, మన హైదరాబాద్ టాలెంట్ మీద, ఇక్కడి ఎకోసిస్టమ్ మీద వాళ్లకి ఉన్న నమ్మకానికి ఇదొక గట్టి నిదర్శనం. ఓకే, అసలు ప్రపంచంలో ఇన్ని సిటీస్ ఉండగా హెచ్సిఏ హెల్త్ కేర్ మన హైదరాబాదునే ఎందుకు సెలెక్ట్ చేసుకుంది? దీని వెనక కొన్ని స్ట్రాంగ్ రీజన్స్ ఉన్నాయి. ఒకటి, ఇక్కడ అందుబాటులో ఉన్న స్కిల్డ్ టాలెంట్ పూల్. రెండు, మనమిందాక డిస్కస్ చేసిన వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. అన్నింటికన్నా ముఖ్యంగా హైదరాబాద్ ఆల్రెడీ ఒక strong health care, life sciences హబ్గా ఉంది కదా, ఆ ఎకోసిస్టమ్ వాళ్ళని బాగా అట్రాక్ట్ చేసింది.
ఈ ఇన్వెస్ట్మెంట్ వల్ల డైరెక్ట్ బెనిఫిట్ ఏంటంటే జాబ్ క్రియేషన్. రాబోయే కొద్ది సంవత్సరాల్లోనే ఈ ఒక్క సెంటర్లోనే ఏకంగా 3000 మందికి పైగా హై స్కిల్డ్ ప్రొఫెషనల్స్కి ఉద్యోగాలు రాబోతున్నాయి. ఇప్పుడు ఆలోచించండి, ఈ 3000 మంది ఉద్యోగులు, వాళ్ళ కుటుంబాలు సిటీలో ఉండటానికి ఇల్లు కావాలి కదా. సో వాళ్ళకి ఇల్లు కొంటారు లేదా అద్దెకు తీసుకుంటారు. అంటే ఇది డైరెక్ట్గా రెసిడెన్షియల్ Real Estate డిమాండ్ని పెంచుతుంది. సరిగ్గా ఇదే విషయాన్ని IT మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా హైలైట్ చేశారు. ఆయన అన్నట్టు, "Hyderabad has emerged as a gateway to the health care, life sciences and pharmaceuticals ecosystem." అంటే ఈ రంగాల్లోకి ఎంటర్ అవ్వాలనుకునే గ్లోబల్ కంపెనీలకి హైదరాబాద్ ఒక ప్రైమ్ ఎంట్రీ పాయింట్గా మారిందన్నమాట. సరే, కంపెనీలు వస్తున్నాయి, జాబ్స్ వస్తున్నాయి, అంతా బానే ఉంది. కానీ ఒక నగరం సక్సెస్ అవ్వాలంటే ఇవి మాత్రమే సరిపోవు. అక్కడ నివసించే ప్రజల క్వాలిటీ ఆఫ్ లైఫ్, అంటే లివబిలిటీ కూడా చాలా ముఖ్యం. సో ఆ దిశగా హైదరాబాద్లో ఏం జరుగుతోందో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా ఎగ్జైటింగ్ డెవలప్మెంట్. ముచ్చర్లలో, అంటే రాబోయే ఫ్యూచర్ సిటీలో భాగంగా ఒక నైట్ సఫారీ పార్క్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఇది సిటీకి ఒక కంప్లీట్ న్యూ అట్రాక్షన్ అవ్వబోతోంది. మరి ఈ పార్కు ఎంత పెద్దది అనుకుంటున్నారు? ఏకంగా 203 ఎకరాలు. మీకొక ఐడియా రావాలంటే ఇది దాదాపు 150 ఫుట్బాల్ ఫీల్డ్స్ని కలిపినంత పెద్దదన్నమాట. అంటే ఇది కేవలం ఒక పార్కు కాదు, సిటీ అవుట్స్కర్ట్స్లో ఒక భారీ గ్రీన్ స్పేస్, ఒక ఎంటర్టైన్మెంట్ హబ్ క్రియేట్ చేయాలన్న కమిట్మెంట్ని ఇది చూపిస్తోంది. ఇది కేవలం పేపర్ల మీద ఉన్న ప్లాన్ కాదు, ఆల్రెడీ యాక్షన్ ప్లాన్ కూడా రెడీగా ఉంది. ఫస్ట్ స్టెప్లో టీజీఐసి నుండి ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ల్యాండ్ అలాట్ చేస్తారు. ఆ తర్వాత సెకండ్ స్టెప్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, అంటే పీపీపీ మోడల్లో దీన్ని డెవలప్ చేస్తారు. మరి ఈ పార్క్లో ఏమేం ఉండబోతున్నాయి? లిస్ట్ చాలా పెద్దదే ఉంది. జిరాఫీలు, జీబ్రాలు వంటి జంతువులతో నైట్ సఫారీ ఉంటుంది. పిల్లల కోసం ఒక డైనోసార్ పార్క్, యూత్ కోసం ఒక అడ్వెంచర్ పార్క్, ఇంకా లేటెస్ట్ టెక్నాలజీతో ఒక వర్చువల్ రియాలిటీ పార్క్ కూడా ప్లాన్ చేస్తున్నారు. సో ఫ్యామిలీలో అందరికీ నచ్చేలా దీన్ని డిజైన్ చేస్తున్నారన్నమాట. ఓకే, ఇప్పుడు దాకా మనం infrastructure, corporate investment, life style projects ఇలా వేర్వేరుగా చూసాం. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి the big picture ఏంటో చూద్దాం. అంటే వీటన్నిటి ప్రభావం Real Estate market మీద ఎలా ఉండబోతోందో క్లియర్గా అనలైజ్ చేద్దాం. చూడండి, ఇక్కడంతా చాలా సింపుల్గా సమరైజ్ చేశాం. ఇన్ఫ్రా ప్రాజెక్టులు, అంటే ఎలివేటెడ్ కారిడార్లు లాంటివి, కనెక్టివిటీని పెంచుతాయి కాబట్టి వాటి రూట్లలో ప్రాపర్టీ వాల్యూస్ పెరుగుతాయి. హెచ్సిఏ హెల్త్ కేర్ లాంటి గ్లోబల్ కంపెనీలు వస్తే హైటెక్ సిటీ ఏరియాలో కమర్షియల్, రెసిడెన్షియల్ డిమాండ్ అమాంతం పెరుగుతుంది. ఇక ముచ్చర్లలో నైట్ సఫారీ లాంటి ప్రాజెక్ట్ వస్తే ఆ ఏరియా మొత్తం కొత్త డెవలప్మెంట్స్తో ఒక హాట్స్పాట్గా మారుతుంది. సో ఫైనల్గా మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఒక్కటే. ఈ డెవలప్మెంట్స్ అన్నీ, అంటే infrastructure, global investments, life style projects, ఇవన్నీ కలిసి హైదరాబాద్ని కేవలం ఒక పెద్ద మెగాసిటీగానే ఉంచుతాయా, లేక ఒక గ్లోబల్ లైఫ్ స్టైల్ డెస్టినేషన్గా మారుస్తున్నాయా? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. Thanks for listening. Hyderabad property మరియు Real Estate అప్డేట్స్ కోసం ప్రతిరోజు మా పాడ్కాస్ట్ని వినండి.